హరేఖృష్ణ. కార్తీక మాసంలోని లాస్ట్ డే అదే కార్తీక పౌర్ణిమ ఈ ఫిఫ్త్ నవంబర్ రోజు వస్తుంది. ఈ కార్తీక పౌర్ణిమ రోజు చాలా విశేషాలు ఉన్నాయి. ఇంకా లాస్ట్లో నేను మీకు ఒక పవర్ఫుల్ మంత్ర చెప్తాను, దాంతో మీ జీవితాల్లో చాలా మార్పు వస్తుంది. సో ఈ వీడియోని లాస్ట్ వరకు పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో కూడా షేర్ చేయండి. ఫస్ట్, ఈ కార్తీక పౌర్ణిమ రోజు భగవాన్ విష్ణు మత్స్య అవతారం తీసుకున్నారు. సెకండ్, ఈ రోజు శివుడు త్రిపుర అనే రాక్షసుని అంతం చేశారు, అందుకే దీన్ని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. థర్డ్, వారణాసి వంటి క్షేత్రాల్లో స్వయంగా దేవతలే స్వర్గం నుంచి దీపాలు వెలిగిస్తారంట, అందుకే దీన్ని దేవ్ దీపావళి అని కూడా అంటారు. ఈ రోజే చైతన్య మహాప్రభు బృందావన్ ధామ్ లో అడుగుపెట్టిన రోజు. ఈ రోజే వృంద అంటే తులసి మహారాణి భూమిపై అవతరించిన రోజు. యాని కాని చ పాపాని బ్రహ్మ హత్యాని కాని చ తాని తాని ప్రాణశాంతి ప్రదక్షిణ పదే పదే. ఎవరైతే ఈ మంత్రం చెప్పుకుంటూ తులసి కోట చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేస్తారో వాళ్ళకి ఆ భగవాన్ విష్ణు పూర్తి కటాక్షం ఇంకా కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది.